సరిగ్గా 10 సంవత్సరాల క్రితం 2015లో ఇదే జనవరి 28న జరిగిన టెంపర్ ఆడియో లాంచ్ని అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు వరుస ఫ్లాప్లు ఎదుర్కొంటున్న సమయం. కథలు, దర్శకుల ఎంపికలో పొరపాట్ల కారణంగా బాక్సాఫీసు ఫలితాలు చేదుగా వస్తున్నాయి. రామయ్య వస్తావయ్య, రభస లాంటి సినిమాలు దారుణంగా పోయాయి. చిన్న వయసులోనే సింహాద్రి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన తమ హీరోకు ఇలా జరగటం చూసి ఫ్యాన్స్ నొచ్చుకున్నారు. సరిగ్గా అప్పుడు కుదిరింది టెంపర్ కాంబో. దర్శకుడు పూరి జగన్నాథ్ సైతం డౌన్లో ఉన్నప్పుడు ఈ కలయిక సాధ్యమైంది. ఆ వేడుకలో తారక్ మాట్లాడుతూ ఇకపై నందమూరి అభిమానులు కాలర్ ఎగరేసుకునేలా సినిమాలు చేస్తానని, గతంలో కొన్ని నిరాశపరిచినా ఇకపై జాగ్రత్తగా ఉంటానని సభా వేదికగా హామీ ఇచ్చాడు. నిజంగానే తను అన్నది జరిగింది. టెంపర్ నుంచి దేవరదాకా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లాప్స్ చూడలేదు. నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత వీరరాఘవ వీటిలో ఏదీ నిరాశపరచలేదు. రామ్ చరణ్తో కలిసి చేసిన RRR అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చింది. ఇప్పుడు ఏకంగా వార్ 2తో బాలీవుడ్ డెబ్యూ జరుగుతోంది. 10 ఏళ్ల ప్రయాణం ఫ్యాన్స్ కోరుకున్న దానికన్నా మిన్నగా జరిగింది. అప్పుడేదైతే చెప్పాడో జూనియర్ ఇప్పుడు అదే పాటిస్తున్నాడు. తొందరపాటు చూపించడం లేదు. వార్ 2 తర్వాత ప్రశాంత్ నీల్ పాన్ ఇండియా మూవీతో మరిన్ని పెద్ద టార్గెట్లను పెట్టుకున్నాడు. దేవరా 2కి ఎంత టైం పట్టొచ్చనేది ప్రస్తుతానికి తేలలేదు. కానీ దాని తర్వాత కూడా హడావిడి నిర్ణయాలు తీసుకునే ఉద్దేశం కనిపించడం లేదు. పైన చెప్పిన టెంపర్ ఈవెంట్లో బాబాయ్ బాలకృష్ణ ప్రస్తావన తెచ్చిన తారక్ రాబోయే సినిమా గురించి ఫ్యాన్స్లో ఉత్సాహం రేపటం విశేషం.